అక్రమంగా గ్రావెల్ తవ్వకాలపై కేసు నమోదు. బుచ్చి మండలం కొట్టాలు గ్రామ సమీపంలో అక్రమంగా గ్రావెల్ తరలింపుపై కేసు నమోదు చేసినట్టు బుచ్చి సీఐ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. బుధవారం బుచ్చి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొట్టాలు సమీపంలో జగన్నాథం అనే వ్యక్తి పట్టా పొలంలో పెట్రోల్ బంక్ పనుల నిమిత్తం గ్రావెల్ తవ్వకాలు చేపట్టారని, అయితే మైనింగ్ శాఖ అధికారుల నుంచి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో స్థానిక రెవెన్యూ సిబ్బంది సాయంతో గ్రావెల్ తరలిస్తున్న ప్రాంతంలో ఉన్న హిటాచీని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించి మైనింగ్ అధికారుల ఉత్తర్వుల మేరకు కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సంతోష్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న ఈ గ్రావెల్ దాని మీద ఒకటి కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద మాకు వచ్చిన సమాచారం మేరకు నిన్న అక్కడ గ్రావెల్ నాగమాంబాపురం నుంచి గ్రావెల్ తోలుతున్నారని రాజుపాలెం రోడ్లో అది చెప్పిన వెంటనే మేము ఎస్ఐ మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గ్రావెల్ ఎక్కడైతే ఉందో అక్కడ హిటాచీ వెహికల్ ఒకటి ఉంది. వాళ్ళని విచారిస్తే ఇట్లా దాని ఓనరు, ఆ ల్యాండ్కి సంబంధించిన ఓనర్ పేరు చెప్పారు. వాళ్ళు అది గ్రావెల్ మాఫియా అని చెప్పి మీడియాలో కూడా రావడం జరిగింది. దాన్ని మేము వెంటనే అక్కడ విచారిస్తే పిఆర్ఓని తహసీల్దార్ని పిలిపించి అది పట్టా ల్యాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది జగన్నాథం సంబంధించిన ల్యాండ్ అని చెప్పడం జరిగింది. ఆయన అక్కడి నుంచి రాజుపాలెంలోని ఆయన పెట్రోల్ బంక్ పెట్టుకునే దానికి, ఫిల్ చేసుకునే దానికి అక్కడి నుంచి తీసుకుంటున్నాడు. దాని మీద విఆర్ఓని అట్లాగే తహసీల్దార్ గారిని కూడా మేము విచారించి ఆ ల్యాండ్కి సంబంధించి ఏమన్నా అనుమతులు తీసుకున్నారా లేదా, గ్రావెల్ తోలేదానికి ఎన్ఓసి ఏమైనా ఇచ్చారా లేదా అని అడగటం జరిగింది. అట్లాగే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమీ అనుమతులు తీసుకోలేదని చెప్పిన వెంటనే విఆర్ఓ గారి రిపోర్ట్ మేరకు తహసీల్దార్ గారు కూడా వెంటనే ఆయనకి ఫోన్ చేసి, ఏడీ మైన్స్కి ఫోన్ చేసి ఆయనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా తవ్వుతున్నారు కాబట్టి మీరు చర్య తీసుకోండి అని చెప్పి దాని మేరకు ఏడీ మైన్స్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము దాని మీద కేసు నమోదు చేసి హిటాచి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది.